ఈరోజు బైబిల్ మాట: ఘనతకు ముందు వినయముండును, హృదయాలోచనలు మనుషుని వశము. చక్కని ప్రత్యుత్తరమిచ్చుటకు యెహోవా వలన కలుగును. ఒకని నడతలన్నీ వాని దృష్టికి నిర్దోషములుగా కనపడును. యెహోవా ఆత్మలను పరిశోధించును. నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగు చేసెను. నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలుగు చేసెను. గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు. కృపాసత్యముల వలన దోషములకు ప్రాయశ్చిత్తము కలుగును. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడుతనము నుండి తొలగిపోవుదురు. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వారి శత్రువులను మిత్రులుగా చేయును. అన్యాయం చేత కలిగిన గొప్ప ఒచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. ఒకడు తాను చేయబోవున్నది హృదయంలో ఆలోచన చేసుకుని యోచన చేసుకొనెను. యెహోవా వాని నడతను స్థిరపరచును. దేవేక్తి పలుకుట రాజు వశము. న్యాయము విధించుటయందు అతని మాట న్యాయం తప్పదు. న్యాయమైన త్రాసును తూనికరాళ్లను యెహోవా యొక్క ఏర్పాట్లు. సంచిలోని గుండ్లన్నీ ఆయన నియమించెను. రాజులు దుష్టక్రియలు చేయుట హేయమైనది. నీతి వలన సింహాసనము స్థిరపరచబడును. నీతిగల పెదవులు రాజులకు సంతోషకరములు. యథార్థవాదులు వారికి ప్రియులు. రాజు క్రోధము మరణదూత. జ్ఞాని అయిన వాడు ఆ క్రోధమును శాంతిపరచును. రుచిగల మాటలు పలుకుట వలన విద్య ఎక్కువగును. జ్ఞానహృదయునికి వివేకి అని అనబడును. తెలివిగల వానికి వాని తెలివి జీవపు ఊట. రుచిగల మాటలు పలుకుట వలన విద్య ఎక్కువగును. ఆమెన్. సామెతలు పదహారో అధ్యాయము కొన్ని వచనములు.